సర్వం శ్రీ లలితా మహాత్రిపుర సుందరీదేవి దివ్య పాదార విందార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. సద్గురు శ్రీ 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 Chandrashekarendra Saraswati మహాస్వామి శ్రీపాదుకాం పూజయామి నమః. శ్రీమాతృభ్యో నమః. శ్రీపితృభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. నమో బ్రహ్మాదిభ్యో శ్రీ గురుభ్యో నమః. గురుకృపాహి కేవలం. Ybrant Bhakti ప్రేక్షకులకి దైవం మానుష రూపేణ శీర్షికకు స్వాగతం. కంచికామకోటి పీఠానికి అరవై ఎనిమిదవ పీఠాధిపతిగా భాసిల్లినటువంటి సద్గురు శ్రీ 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 Chandrashekarendra Saraswati మహాస్వామి వారి యొక్క దివ్య లీలల గురించి మనం చర్చించుకుంటున్నాం. అది పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరం తిరుచిరాపల్లిలో ఉన్నారు స్వామివారు. అమ్మవారి యొక్క నవరాత్రులు విశేషంగా జరుగుతున్నాయి. ఆ స్వామివారు ఆ దీక్షలో ఉండి అమ్మవారి యొక్క నవరాత్రోత్సవాలని స్వయంగా పర్యవేక్షిస్తున్నటువంటి సమయం. ఆ కార్యకలాపాలని అన్నీ కూడా తామే స్వయంగా పరిష్కరించాలి కాబట్టి ఈ పెద్ద పెద్ద వాళ్లకు ఉండేటువంటి ఇంటర్వ్యూలు కానీ, స్పెషల్ దర్శనాలు వంటివి, ఆంతరంగిక దర్శనాలు వంటివి వారు అప్పటికే రద్దు చేసేసి ఉన్నారు. అప్పటికి నవరాత్రులు అందున స్వామివారు స్వయంగా పర్యవేక్షిస్తూ జరుగుతున్నటువంటి నవరాత్రులు అవ్వడం చేసి జనాల రద్దీ కూడా, ఆ తాకిడి కూడా చాలా రద్దీగా ఉన్నది. ఎవరితోనూ క్షణం కూడా మాట్లాడేటువంటి తీరిక స్వామివారికి లేదు. ఇంతలో ఒక ముసలి అవ్వ చాలా హడావిడిగా కంగారుగా పరిగెట్టుకుంటూ ఆ జనాల మధ్యలో నుంచి వచ్చి నేను స్వామివారిని చూడాలి అని బైఠాయించి కూర్చుంది. ఎంత హఠం చేస్తున్నది అంటే ఎందరు చెప్పినా సరే స్వామివారు వస్తే తప్ప తాను కదలడానికి సిద్ధముగా లేదు అన్నది స్పష్టమవుతున్నది. అప్పటికి నవరాత్రులు ప్రారంభమే మూడు రోజులు అవ్వడం చేసి స్వామివారిని చూస్తే తప్ప భిక్షను స్వీకరించరాదన్న నియమంతో మూడు రోజుల నుంచి ఉపవాసంతో ఉన్నది. ఎవరు ఏమి పిలిచినా పలికినా చెప్పినా హరహరా శివశివ అనేటువంటి పదము తప్ప మామూలు మాట ఆమె మాట్లాడడం లేదు. ఇక్కడేమో చూస్తే శిష్యుల పరిస్థితి చాలా క్లిష్టంగా ఉన్నది. స్వామివారు దర్శనాలన్నీ రద్దు చేశారు, ఈవిడికి దర్శనం ఎలా లభిస్తుంది అన్నది శిష్యుల యొక్క సమస్య. ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఒక భక్తుడు వచ్చి, స్వామివారు వస్తారులే కాసేపు అలా బైఠాయించకు, అక్కడి నుంచి తీసుకుని పక్కన కూర్చోబెట్టారు అవ్వని. అక్కడే కూర్చుని ఆవిడ శివ హర అంటూ ఆవిడ చక్కగా చక్కటి రావములతోటి ఈశ్వరుణ్ణి స్తుతిస్తూ కూర్చున్నది ఆవిడ అక్కడ. స్వామివారు వచ్చేటువంటి అవకాశం లేదు కాబట్టి ఎలాగా అన్న సందిగ్ధంలో శిష్యులు, వస్తారులే అన్న ఆశలో ఆ భక్తురాలు. ఇది నడుస్తున్నటువంటి కథ. ఆధ్యాత్మికతలో మొట్టమొదటి మెట్టు ఏమిటి అంటే నమ్మకము. భగవంతుడి దగ్గరికి భయంతో వెళ్ళేటువంటిది భక్తి కానేరదు ఎప్పటికీ కూడా. భగవంతుడి దగ్గరికి నమ్మకంతో వెళ్ళాలి.
ఆచరణ అనేటువంటిది వ్యక్తికి వ్యక్తికి మారుతున్నప్పుడు ఏ ఆచరణ సరైనది అని మనం నిర్ణయించగలం? ఏ ఆచరణ అయినా సరే భగవంతుణ్ణి చేరడానికే అని మనం విశ్వసించినప్పుడు పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అన్నాడు గీతాచార్యుల వారు. నువ్వు ఏదిచ్చినా భక్తితో ఇచ్చావా నేను స్వీకరిస్తాను అని ఆయన హామీ ఇచ్చారు మనకి. అలాంటి గీతాచార్యుడు చెప్పినటువంటి సూక్ష్మాన్ని మనం గమనిస్తే ఏది ఆచారము ఇందులో సబబు, ఏ ఆచారము సరైనది, ఏ ఆచారము తప్పు అని మనం నిర్ణయించగలవారము. అంతటి జ్ఞానం ఎవరికి ఉన్నది? భగవంతుడి దగ్గరికి వెళ్ళడానికి జ్ఞాన ప్రాధాన్యత, భక్తి ప్రాధాన్యత అనేవి రెండు బ్యారీజు వేసుకుంటే ఎప్పుడూ భక్తి ప్రాధాన్యత మాత్రమే అన్నది నిరూపణ అవుతుంది. జ్ఞానంతో భగవంతుణ్ణి కొలవవచ్చు, అందులో భక్తి అనేటువంటి సూక్ష్మాంశము ఉంటేనే, లేకపోతే నేను అనే అహంభావం అక్కడ నడుస్తుంది. అక్కడ నాడు తిన్నడు ఇచ్చినటువంటి పచ్చిమాంసాన్ని కాలుతో శుభ్రం చేసినటువంటి విధానాన్ని కూడా పరమేశ్వరుడు ఆమోదించాడంటే అక్కడ భగవంతుడు నా తోటివాడు అన్నటువంటి సూక్ష్మంతో ఆ భగవంతుడికి ఆకలి వేస్తోన్నది నా తోటివాడు, ఈయన ఈయనకు పస్తు ఉంచితే ఎట్లా అని తాను కొట్టిన వేటలో నుంచి కొంత తీసుకువచ్చి ఆయనకి నివేదనగా పెట్టిన ఆ తిన్నడి యొక్క మూఢభక్తిని కూడా భగవంతుడు ఆస్వాదించగలిగాడంటే అందుకు కారణం ఏమిటి అంటే అతను పెట్టినటువంటి మాంసానికో లేకపోతే ఆ దర్పానికో ఆ విధానానికో కాదు, అతనిలో ఉన్నటువంటి కల్మష రాహిత్యానికి భగవంతుడు వశమయ్యాడక్కడ. ఇక్కడ కూడా అవ్వకి నమ్మకం, భగవంతుడు వస్తాడు, వస్తాడు భగవంతుడు. పిలవడంలోనే తేడా ఉన్నది. శివా హరా అనుకుంటూ పిలుస్తూ ఉంటే భగవంతుణ్ణి చేరకుండా ఉంటుందా? అక్కడ భగవంతుడు శివలింగ రూపంలో ఉన్నటువంటి ఆ ఈశ్వరుడు మన మధ్యన నడుస్తున్నటువంటి యతీంద్రుడై నడయాడుతున్నప్పుడు ఆ శివుడే వినగాలేనిది ఈ శివుడు వినడా? ఆ శివుడు విన్నాడు, ఆయన చెవులకు సోకింది. తలవని తలంపుగా ఆ గదిలో నుంచి స్వామివారు బయటికి వచ్చారు. అవ్వని చూశారు. ఎవరి అవ్వ, ఏమిటి కథ అని అడిగారు. అయ్యా ఇలా జరిగింది, ఆవిడేమో హఠం చేస్తోంది, అక్కడి నుంచి కదలడం లేదు ఆవిడ, మరి ఏం చేయమంటారు? కాసేపట్లో స్వామివారు పూజా ప్రారంభం చెయ్యాలి, వెళ్లే హడావిడిలో ఉన్నారు ఆయన. ఆ మాటలు వినగానే ఒక్కసారిగా ఆయన ముందుకు వెళుతున్న వ్యక్తి ఒక్కసారి ఆగి వెనక్కి తిరిగారు. బయటకు వచ్చి ఆ అవ్వ దగ్గరకు వచ్చారు. అక్కడే కూర్చుందవ్వ. శివా హరా శివ శివ హరహరా అంటూ చక్కటి శివనామస్మరణ చేస్తోంది అవ్వ. స్వామివారు అవ్వతో అన్నారు, పాటి నిన్ను చూడ్డానికి వచ్చాను, ఎంతసేపైంది ఇక్కడ కూర్చుని నువ్వు అని అన్నారు. ఆవిడికి ఆయన స్వామివారి మాటలు వినిపించలా, పాపం వయసు పెద్ద ఆవిడ కదా. చుట్టుపక్కల వాళ్ళందరూ గట్టిగా అరిచి స్వామివారు నీ పక్కనే కూర్చున్నారమ్మా, కాస్త గమనించు అని ఆవిడికి తెలియజెప్పారు. ఆవిడికి ఆ మాటలు వినగానే ఒక్కసారిగా ఆ అవ్వకి తెలియనటువంటి ఉత్సాహం వచ్చింది. నా స్వామి, నా తండ్రి వచ్చావా, నన్ను చూడ్డానికి వచ్చావా, నన్ను కరుణించడానికి వచ్చావా అంటూ ఎంతో ఆనందంతో ఆ అవ్వ అప్పటిదాకా చేసినటువంటి ఆ శివనామస్మరణ విడిచిపెట్టి ఇక paramacharya స్వామి వారి యొక్క ఆయన మాటలు విన్నటువంటి ఆనందంలో ఒక అద్భుతమైనటువంటి ఒక తాదాత్మ్యతలో నిండిపోయింది ఆవిడ.
నాయనా తండ్రి, నన్ను చూడ్డానికి వచ్చావు కదా, నాకా దృష్టి లేదు ప్రస్తుతానికి, అలాగే నిలబడు కాసేపు, నిన్ను నీ కాళ్ళకి మొక్కనివయ్యా నన్ను అన్నదావిడ. అవ్వా, మీకు చూపు లేదంటున్నావు కదా, మరి నన్ను ఎట్లా చూస్తావు నువ్వు అని అడిగారు ఆయన. పోనీ నువ్వు మాట్లాడుతూ ఉండు, నీ మాటలు వింటూ ఉంటాను కాబట్టి ఆ మాటలే నీ రూపంగా భావించి నీ కాళ్ళకి నమస్కారం చేసుకునే సౌభాగ్యాన్ని తీసుకుంటాను అని అందవిడ. చూడండి ఆ భక్తిలో ఉన్నటువంటి ఆ ఆ పరమావధి చూడండి, ఆ భక్తిలో ఉన్నటువంటి తాదాత్మ్యతను చూడండి, ఆ భక్తిలో ఉన్నటువంటి నిష్కల్మషతను చూడండి. ఇంతపాటి దానికే అంత అని ప్రగల్భాలు పలికేటువంటి సమాజంలో ఏమీ అంతటి భక్తిని పెట్టుకుని, అంతటి స్వామివారు ఆమె కోసం నడిచి వచ్చేటువంటి ఆ సౌభాగ్యాన్ని పెట్టుకుని ఆ చిన్నపాటి ఆనందాన్ని ఎంత తాదాత్మ్యతతోటి ఆవిడ అనుభవిస్తోందో గమనించండి ఒక్కసారి. స్వామివారు సరే ఒక్కసారి ఉండవ్వా అని అలా తీసుకువెళ్ళి ఎండలో నిలబెట్టారు ఆవిడ్ని. ఆమె చుట్టూ స్వామివారు ఒక సా ఒక ఒక ప్రదక్షిణం చేశారు. అలా ప్రదక్షిణ చేస్తూ ఒక్కొక్క దిక్కులో వారు ఆగుతున్నారు. ఆగి ఇప్పుడు కనిపిస్తున్నానా నీకు అని అడిగారు. ఒక్కొక్క దిక్కులో ఆవిడ ఆగుతున్నప్పుడల్లా, ఆయన ఆగుతున్నప్పుడల్లా ఆవిడ ఒక్కొక్క అంగాన్ని వర్ణిస్తూ, నీ ముఖం ఎంత తేజస్సుతో ఉన్నది, నీ కరములు చూశాను, పాదములు చూశాను, నీ యొక్క మీ దండాన్ని చూశానంటూ ఆవిడ చక్కగా ఆయన వర్ణిస్తోంది. అంతా అయిన తర్వాత స్వామివారు అన్నప్పుడెప్పుడో నాకు కళ్ళున్నప్పుడు చూశాను నాన్న, ఇప్పుడు అలాగే ఉన్నావు నువ్వు చక్కగా అన్నారు. అలా ఆయన కా పాదాలకి సాగిలపడి నమస్కారం చేసింది. అమితమైన ఆనందంతో అశ్రుధారలతోటి ఆనంద భాష్పములతోటి ఆవిడ అక్కడి నుంచి అలా చక్కగా వెనక్కి తిరిగి వెళ్ళింది. ఆవిడ సౌభాగ్యాన్ని చూసినటువంటి భక్తులకి ఆ మహనీయుని యొక్క కరుణారస పూర్ణ ఆర్ద్రతాపూర్వకమైనటువంటి హృదయాన్ని చూసి ఆహా, ఎంతటి అంటే అంతటి విశాల హృదయము, అంతటి తేజస్సు, ఆ దర్పరహితమైనటువంటి ఆ వినయ స్వభావము, జగత్తును గురువుగా భావిస్తూ జగత్తుకే గురువుగా మారినటువంటి ఆ మహనీయుడి యొక్క లీలలు తలుచుకుని అందరూ కూడా ఆనందము దా ఆనందదాయకమైనటువంటి ఒక విశాలమైనటువంటి ఒక విశేషమైనటువంటి ఒక భావుకతతోటి ఆ ప్రాంతమంతా కూడా నిండిపోయింది. అలాంటి మహనీయులు అంటే నమ్మికతోటి భగవంతుడిని ఆశ్రయిస్తే భగవంతుడు మనకి ఎప్పుడూ కూడా పలుకుతాడు అన్న నిదర్శనం అలాంటి మహనీయులైనటువంటి భక్తులను చూసి మనం నేర్చుకోవాలి. మనం అలాంటి మహనీయుల ద్వారా వాళ్ళు కనపడటానికి, అందుకే అవధూతలు చూడండి, అవధూతలను చెప్పుకునేటువంటి వారు మనకేమీ గొప్పగా దర్పంగా కనపడరు. వాళ్ళు వాళ్ళు వాళ్ళ లోకంలో ఉంటారు, సదా భగవన్నామస్మరణలో ఉంటారు వారు. అలాంటి మహనీయుల్ని ఎలా మనం తెలుసుకోవాలి అంటే కేవలము మనలో ఉండేటువంటి ఆ వినయమే వారిని మనకి పరిచయం చేస్తుంది.
ఎదురుకుండా ఉన్నటువంటి వ్యక్తి స్థాయిని బట్టి భక్తిని ఆలోచించామా, మహనీయుడైనటువంటి వ్యక్తి పక్కన ఉన్నా, వజ్రం పక్కన ఉన్నా గుర్తించలేం మనం. ఇంత సూక్ష్మమైనటువంటి ఈ విషయాన్ని ఆ చిన్న అవ్వ ద్వారా మనకు తెలియజేసి ఆ ప్రాంగణాన్నంతటినీ కూడా భక్తిరస ప్రాధాన్యతతోటి నింపి మనల్ని చరితార్థుల్ని చేశారు ఆ మహనీయులు మనకి. అలాంటి మహనీయుల ద్వారా తెలుసుకున్న ఆ విశేష భక్తిని మనం కూడా ఆచరించి నిష్కల్మష భక్తితోటి మన మనస్సులను భగవంతుడికి అర్పించి సదా మనస్సునందు ఆ మహనీయుని పాదపద్మముల సేవా సౌభాగ్యంతో పరిఢవిల్లాలని భావిస్తూ అర్థిస్తూ సర్వం శ్రీ లలితా మహాత్రిపుర సుందరీదేవి దివ్య పాదార విందార్పణమస్తు.